శేరిలింగంపల్లి గోపీనగర్లో మాజీ state social welfare board chairperson రాగం సుజాత నాగేంద్ర యాదవ్ తన ఖర్చుతో నిర్మించిన అంబేద్కర్ భవన్లో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ చిత్రానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన తర్వాత కార్పొరేటర్ రాగం నాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో నూతన కమిటీని ఏర్పరిచి రమేష్ అధ్యక్షుడిగా, మలకయ్య గౌరవ అధ్యక్షుడిగా, సత్యనారాయణ ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక చేశారు.
మల్కయ్య నిన్ను గౌరవ అధ్యక్షునిగా పెడతా, నువ్వు అట్లుండు. నిన్ను ప్రెసిడెంట్గా పెడతా, నువ్వు అట్లుండు. నువ్వు జనరల్ సెక్రటరీగా నువ్వు ఉన్నావు, నువ్వు యాక్టివ్గా అట్లనే ఉండాలి. మీరు ముగ్గురు మూడు కళ్ళలాగా ఇట్లా పనిచేయాలి, అంతే తప్ప ఇదేం కలెక్టర్ గిరి కాదు, లేకపోతే ఇదేమి ఎవరేమి డబ్బు వీలైతే మీ డబ్బులే ఖర్చు అవుతాయి తప్ప మీకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు చాలా తక్కువ. అర్థమైందా? నెక్స్ట్ సంఘం పేరు చెప్పుకొని బతికేటోళ్ళు చాలామంది ఉంటారు. ఇది మీరు సంఘం పేరు చెప్పలే గారు వీళ్ళందరూ కూడా ఉండ్రి. ఇంచుమించు ఒక యాభై అరవై మంది జమ అయినరు. డాకయ్య అన్న వాళ్ళందరూ ఉండరు ఆ రోజు. ఆ రోజు అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. మాట్లాడుతూ మాట్లాడుతూ వచ్చే సంవత్సరం కల్లా ఎవరినో ఒకరు, ఇప్పుడు ప్రెసిడెంట్ అనగానే ఏం గవర్నర్ గిరి కాదు, కలెక్టర్ గిరి కాదు, లేకపోతే ఇంకోటి ఏం కాదు, దానికి సర్వీస్ చేయాలి, సర్వీస్ చేసేటోడు కావాలి. ఇప్పుడు నేనేదో నరసింహ చేయాల్సిన పని కాబట్టి మనమందరం కూడా కలిసి ఏకగ్రీవంగా మనం పనిచేయాలి. ఏకగ్రీవంగా మనం అధ్యక్ష కార్యదర్శులను, అడ్వైజర్ను వాళ్ళందరినీ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రండి, ముగ్గురు రండి, మీరు ముగ్గురు.